தூமணி மாடத்து சுற்றும் விளக்கெரிய, தூமணி மாடத்து சுற்றும் விளக்கெரிய, தூபம் கமல துயில் மணிமேல் கண் வளரும் மாமான் மகளே. மாமான் மகளே மணிக்கதமம் தாழ்த்திரவாய், மாமான் மகளே மணிக்கதமம் தாழ்த்திரவாய், மாமீரவளை ஜொப்பேரோ உன் மகள்தான், ஊமையோ அன்றே செவிடோ அனந்தலோ, ஏமா பெருந்தொயில் மந்திரப்பட்டாளோ, மாமாயன் மாதவன் வைகுந்தன் நன்றென்று நாமம் பலவும் நவின்றேலோரெம் பாவாய், நாமம் பலவும் நவின்றேலோ ரெம்பாவாய். రతనాల మేడలో రాజిల్లు వెలుగులలో, రతనాల మేడలో రాజిల్లు వెలుగులలో, ధూపం క్రమరతూలిక శయ్యపై శయనించు మా మామ కూతురా, మణిసదనపు వాకిలి తెరువవే, మా మామ కూతురా, మణిసదనపు వాకిలి తెరువవే. మేనత్తలే పమ్మ నీ ముద్దుల పట్టిని, ఈ నిదుర ఏలనో? చెవుడో? అలిసెనో? పెన్నిదిరు మంత్రమే వేసినది ఎవరికో? మాయావి మాధవుని వైకుంఠవాసుని నామాలు 10,000 జపింప రావమ్మా.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు మనం ఇప్పుడు తిరుప్పావైలోని 9వ పాసురాన్ని అర్థానుసంధానంగా సేవించుకుందామండి. తూమణి మాడత్తు సుత్తం విలక్కెరియా తూపం కమజా తుయిలనై మేల్ కన్వలరుం మామాన్ మகளே మణిక్కదవం తాళ్ తిరవాయ్ మామీర్ అవళై ఎజుప్పీరో உன்மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்தயல் మందిరப்பట్టాలో మామాయన్ మాధవన్ వైగుందన్ என்றென்று నామం పలవం నవిన్రే లోరెంపావాయ్. గోపికల్ని నిద్రలేపే ప్రక్రియగా ఆండాళ్ తల్లి ఈ రోజున తిరుప్పావైలోని ఈ 9వ పాసురంలో 4వ గోపికని నిద్రలేపుతున్నట్లుగా మనకి చెప్తున్నారు. అంటే మనకి ఇక్కడ ఈ గోపిక గురించి చెప్తూ ఈమె ప్రజ్ఞా ప్రాశస్త్యం కలిగిందని విశేషంగా చెప్తున్నారు. మరి మనం చెప్పుకున్నాం 7వ పాసురంలో ఉన్న గోపిక శ్రవణ దశలో ఉందని, 8వ పాసురంలో ఉన్న గోపిక మనన దశలో ఉందని చెప్పుకున్నాం. మరి ఈ పాసురంలో ఉన్న గోపిక ధ్యాన దశలో ఉందని చెప్తున్నాం. అంటే ఈ స్థితిని ఏమంటారంట? నిధిధ్యాసనము అని అంటారు. మరి ఇంకా దీనికి విశేషంగా ఏం చెప్తారంటే ఆమె ఉన్న స్థితిని, ఆ ఉన్న అవస్థని వశీకార అవస్థ అని చెప్తున్నారు. అంటే అన్ని ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకున్న ఒక యోగిని వలె చక్కగా గాఢ నిద్రలో ఉన్నది అని అంటున్నారు. అంటే ఇంత విశేషంగా ఈ గోపికని గురించి వర్ణిస్తున్నప్పుడు ఆమె ఉన్న తిరుమాలి ఎలా ఉంది, అక్కడికి వచ్చి ఆండాల్ గోష్ఠి ఆ గోపికని ఎలా నిద్రలేపుతున్నారో మనం తెలుసుకుందాం. తూ మణి మాడత్తు సుత్తం విలక్కెరియా. తూ అని అంటుంటే ఆ యొక్క భవనానికి అలంకరించబడిన నవరత్నాల గురించి చెప్తున్నారు. అవి ఎలాగున్నాయంట? చక్కని దివ్యమైన పరిశుద్ధమైన పవిత్రమైన స్వచ్ఛమైన మణులని చెప్పి అంటారు. అంటే ఎటువంటి దోషము లేకుండా అంత అద్వితీయంగా ఉంది అంటారు. మాడత్తు అంటారు. మరి ఇలాగా మేలు కొలుపుతున్నారేమో ఆండాల్ గోష్ఠి, లోపలున్న గోపిగా నిద్ర లెగవట్లేదు, సమాధానము చెప్పట్లేదు. అప్పుడు వారు ఆ భవనం పైకి తల ఎత్తి చూశారంట. అంటే ఆ మాడ అంటున్నారు ఇక్కడ. మాడ అంటే ఎత్తైన భవనము. అంటే ఆ భవనం పైకి వెళ్ళి చేరుకున్నాం అనుకోండి, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా కూడా ఎంత దూరంగా ఉందో అదంతా కూడా మనకి కనిపిస్తుందంట, ప్రదేశం అంతా. అంటే అంత ఎత్తుగా ఉంది ఆ భవనం, అంటే ఆమె ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. మరి మేడ అంటే ఒక అంతస్తు కలిగి ఉన్న భవనం పైకి ఎక్కితే ఆ ప్రాంతం వరకే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మాడ అన్నదానికి ఎంత విశేషం ఉందో మనకి ఇక్కడ తెలుస్తుంది. అందుకని ఇక్కడ ఆండాళ్ తల్లి తూమని మాడత్తు అని చెప్పి విశేషంగా కీర్తిస్తున్నారు ఆ గోపిక ఉన్న భవనానికి. చుత్తం విలక్కెరియా అంటే ఆ భవనం లోపల ఒక అద్వితీయమైన కాంతి ప్రజ్వలిస్తుందని చెప్తున్నారు. అంటే మామూలుగా ఒక దీపం పెట్టుకున్నాం అనుకోండి, ఆ దీపం అంతవరకే ప్రకాశిస్తుంది. మరి ఇక్కడ ఉన్న ప్రకాశం ఎలా ఉందంట, లోపల కనిపిస్తుంది, ఆ కాంతి బయటకు దాకా కూడా వ్యాపింపచేసి ఉంది. అంటే అది మణులతో పొదగబడిన భవనం కదా, ఆ మణులకున్న కాంతి అంత అద్వితీయంగా ఉన్నవి, ఆ కాంతి లోపల బయట అంతా కూడా ప్రకాశింపజేస్తుంది, ఆ గొప్పతనాన్ని చాటి చెప్పేలాగా అని చెప్పి అంటున్నారు. తూపం కమల తుయిలనే మేల్ కన్వలురం. తూపం అంటే ధూపము. ఎలాగుంది ఆ ధూపము? పరిమళభరితంగా లోపల బయట అంతా కూడా ఆ పరిమళం వ్యాపింపజేస్తున్నట్టుగా ఉంది. అంటే ఇక్కడ ధూపం అన్నప్పుడు సాంప్రదాయపరంగా మనకి అనుష్ఠానము అని చెప్పి అంటారు. ఆ లోపలున్న గోపిక ఒక ధ్యాన జస్లో అంతర్ముఖమైన పరమాత్మని అలాగా మనసులో నిక్షిప్తం చేసుకుని ఆ గుణానుభవం చేసుకుంటూ ఒక ఉన్మత్తమైన స్థితిలో, ఎవరు పిలిచినా పలికే స్థితిలో లేరు, అంత ధ్యానంలో ఉన్నారు. ఆ తండ్రి యొక్క వైభవాన్ని తలుచుకుంటున్నట్టు చెప్తున్నారు. తుయిలనై మేల్ కన్వరున్ అంటున్నారు. అంటే రెండు దిళ్ళు వేసుకుని హాయిగా శయనించి ఉంది ఆ గోపికని చెప్పంటున్నారు. మామాన్ మకలే మణిక్కదవం తాళ్తిరవాయ్ అంటే ఇక్కడ ఆ గోపికని ఆండాళ్ గోష్ఠి వాళ్ళు ఏం సంబోధిస్తున్నారంట, ఓ అత్త కూతురా అని చెప్పి సంబోధిస్తున్నారు. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు, మరి అలా పిలవచ్చా అండి, దేహ సంబంధం పెట్టుకోవచ్చా అంటే ఇక్కడ మనకి తిరువాయిమొజులు ఏం చెప్తున్నారు, కొండ పెండి మక్కలు ఉత్తారని చెప్పి అంటారు కదా. అంటే భగవద్ గుణానుభవము, భగవద్ విషయాలను అనురక్తి లేని వారితో మనము సంబంధం పెట్టుకోకుండా ఉండొచ్చట. కానీ అలాగనే వారిని వదిలేయకూడదు, వారిని కూడా ఈ భగవత్ సంబంధంలో అనురక్తి అయ్యేలాగా మనం వారిని మరల్చుకోవచ్చు, వారిని ఆ దిశగా మార్చుకోవచ్చు అని మనకి చెప్తున్నారు. చూడండి, ఇంకా మనకి ఇక్కడ మామీర్ అవలై ఎజుప్పీరో అని చెప్పి చెప్తున్నారు. అంటే మనకి ఇక్కడ మణిక్కదవం తాళ్ తిరవాయ్ మామీర్ అవలై ఎజుప్పీరో. పూర్వం మనకి గృహాలకి అడ్డగళ్ళని తలుపులకి ఉండేవి. ఆ అడ్డగడి ఆ గోపిక నిద్రిస్తున్న భవనానికి కూడా ఉందంట. ఆ గోపిక యొక్క భవనానికి ఉన్న గుమ్మం అద్వితీయమైన మణులతో పొదగబడి ఉంది. అక్కడి నుంచే ఆ యొక్క ఐశ్వర్యం చాటి చెప్తున్నట్టుగా ఉంది ఆ భవనం అని చెప్తూ లోపలున్న తలుపుకి గడికి కూడా మణులతో పొదగబడి ఉన్నాయంట. తలుపు తీయవమ్మా, మణులతో పొదగబడిన ఆ గడిని కూడా నువ్వు తీయవమ్మా, మేలుకొనవమ్మా, మేము పిలుస్తున్నాము నీకు వినిపించట్లేదా అని చెప్పి చెప్తున్నారు. ఉన్మగల్దాన్ ఊమయ్యో అన్రిచ్చెవిడో అనందలో ఏమ పెరింతిల్ మందిరపట్టాలో. అన్రిచ్చెవిడో అంటే చెవిటిదా, ఆనందలో మోగదా, ఏమ పెరింతిల్ తామసంతో నిద్రపోతుందా, బద్ధకమా, ఇలాగా సంబోధిస్తూ ఆ లోపలున్న గోపికని వీళ్ళు ఇలాగా నిందిస్తున్నారు బయట ఉన్న గోదాగోష్ఠి. అంటే చెవిటిదా, మోగదా, అంధత్వం ఉన్నదా, లేకపోతే బద్ధకస్తురాలా, ఎందుకు ఎన్నిసార్లు పిలిచినా పలకట్లేదు, వినిపించుకోవట్లేదు, లేచి కనీసం వచ్చి కనిపించట్లేదు ఏంటి అని చెప్పి ఇక్కడ అంటున్నారు. అంటే ఇలాగా మనం నిందించవచ్చా అని అంటుగా సమాధానం కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనకి ఒక విషయంగా చెప్తారు ఏంటంటే మనకి ఇక్కడ చెప్పేటప్పుడు పరివాదేశు ఏ మూఖాహ అంటున్నారు. అంటే ఇక్కడ మనకి ఆండాళ్ తల్లి సామాజిక పరంగా ఈ జీవులందరికీ కూడా చక్కని సందేశం ఇస్తున్నట్టుగా మనకి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటి, మనకి మూగవానిగా ఉండాలంట. ఎందుకు మనం మూగవానిగా ఉండాలనేది నారద భక్తి సూత్రాలు చెప్తుంది. అంటే ఎవరితో వాదన పెట్టుకోకూడదు. ఆ వాదన పెట్టుకున్నప్పుడు మాట మాట పెరిగి ఆ వాదన ఎంతవరకు తీస్తుందంటే స్వవిషయాల దాకా వెళ్ళిపోతుంది. ఆ వాద బలం ఏమవుతుందంట, వాది బలం అయిపోతుంది. అక్కడి దాకా మాట పెంచుకోకుండా ఎదుటి వాళ్ళు మనతో ఒక మాట అన్నారనుకోండి, మనం మౌనంగా పక్కకి వెళ్ళిపోతే ఆ మాట పెరగదు కదా. మౌనంగా ఉండడం ఉత్తమం అంటూ చెప్తున్నారు మనకి. మరి చెవిటి అని, చెవిటిదా అని ఇక్కడ సంబోధిస్తున్నారు కదా. అంటే ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఒకరి గురించి చెడుగా మాట్లాడుకున్నారనుకోండి, అవి మనం వినిపించుకోకూడదు. పెద్దల్ని దూషించేటప్పుడు మనము చెవిటి వారిలాగా ఉండి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతే ఉత్తమము అని చెప్పి అంటున్నారు. అలా వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు అగ్నిలో ఆజ్యం పోస్తున్నట్లుగా ఇంకా మనం వారితో మాట కలుపుకోకుండా ఉండడమే ఉత్తమం అని చెప్పంటున్నారు. మరి తామసం గురించి చెప్తున్నారు. బద్ధకమా తామసమా అని అంటున్నారే. అంటే ఇప్పుడు ఒక పనిని మనం సకాలంలో చేయడం అనేది మంచి ప్రవర్తన కలిగి ఉండడం. మరి సకాలంలో చేయకుండా పని బద్దకస్తుల్లాగా మనము అలాగా పోస్ట్పోన్ చేస్తున్నాం అనుకోండి, కాలం వృధా అవుతుంది, అవ్వవలసిన పని కూడా సకాలంలో అవ్వదు, ఫలము చేకూరదు. అలా చెప్తున్నారన్నమాట. అంటే ఇప్పుడు కొంతమంది చూడండి, అక్కర్లేకపోయినా ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మనల్ని అడగకపోయినా ఉచిత సలహాలు ఇస్తుంటారు. అంటే ఎదుటివారు మనల్ని అడగకపోతే మనము ఎవరికి సలహాలు ఇవ్వక్కర్లా. పని కట్టుకొని మనకే అన్నీ తెలిసినట్టు వారి దగ్గరికి వెళ్ళి ఉచిత సలహాలు ఇచ్చారనుకోండి, వాళ్ళని ఊసా వారు అంటారంట. అంటే మనం ఎంత అజ్ఞానులమో దీని ద్వారా తెలుస్తుంది. వాళ్ళు మనల్ని అడిగారా? అడగలేదు కదా. మరి మనం ఎందుకు వెళ్ళి పని కట్టుకొని చెప్పాలి? అలా చెప్పకూడదు. అలాంటి వారి విషయంలో మనం ఎలా ఉండాలి? మౌనంగా ఉండాలి అని మనకి చెప్తున్నారు. విభూషణం మౌనం అపండితానం అంటారు. అంటే అనవసర విషయాలు మాట్లాడకుండా, ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకుండా మన పని మనం చేసుకొని ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలంటే మనం చెప్తున్నారు. ఇక్కడ అంధత్వాన్ని తెచ్చిపెట్టుకోవాలంటున్నారు. అంటే ఇక్కడ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటే ఆండాళ్ తల్లి ఎదుటివారిలో దోషాల్ని వెతకడంలో కొంతమంది రంధ్రాన్వేషణ చేస్తుంటారు. అంటే వారిలో ఎన్ని మంచి గుణాలున్నా ఏదో ఒక పాయింట్ పట్టుకొని దాన్ని రంధ్రాన్వేషణ చేస్తూ దాని గురించి పదే పదే ఎదుటివారి మనసు బాధపడేట్టు చేస్తారు. అంటే ఇంతకాలం వారికి చేసిన మంచంతా విస్మరించేస్తారు. ఒక విషయాన్ని పట్టుకొని వారితో గొడవ పెట్టుకుంటారు. అలాంటి వారికి మనం దూరంగా ఉండాలి, మౌనంగా ఉండాలని చెప్పి అంటున్నారు. మరి ఇక్కడ తూమని మాడత్తని చెప్పారు కదా, అంటే ఇక్కడ ఆ గోపిక ఉన్న భవనము నవరత్నాలతో మణులతో పొదగబడి ఉందని చెప్పి చెప్తున్నారు కదా. అంటే ఇది దేనికండి? ఇది అంతరార్థంగా మనకి ఏం చెప్తున్నారంటే పరమాత్మతో ఈ జీవుడికి ఉన్న సంబంధాన్ని చెప్తున్నారంటే పరమాత్మతో జీవుడికి నవవిధ సంబంధాలు ఉన్నాయి. మరి ఈ ఆత్మ పరమాత్మకే చెందిందని మనకి చెప్తారు కదా. కైంకర్యమే ఆత్మనుకు స్వరూపం అని కూడా మనకి పెద్దలు చెప్తారు. మరి ఈ శరీరమే ఆత్మ కదా. మరి ఆత్మలో ఎవరున్నారు? పరమాత్మ ఏం చేస్తున్నారు? మరి ఆయన ఎలా ఉన్నారంట? కొండ మీద పెట్టిన దీపంలాగా ఉన్నారంట. అంటే ఇక్కడ కొలత్తిల్ ఇట్ర దీపం అంటే కుండలో పెట్టిన దీపం అని అంటారు. కుండలో పెట్టిన దీపం ఎంతసేపు ఉంటుందండి? గాలి వస్తే ఆ కాంతి పోతుంది కదా. మరి కొండ్రత్తిల్ ఇట్ర దీపం అంటారు. కొండత్తిల్ ఇట్ర దీపం అంటే కొండ మీద పెట్టిన దీపం. కొండ మీద పెట్టిన దీపము ఆ కాంతి ఆ చుట్టుపక్కల వరకు వ్యాపించి వెలుగునిస్తుంది కదా. అంటే పరమాత్మ అనేవాడు కొండ మీద పెట్టిన దీపం అనగా ఒక రకంగా చెప్తారు. ఆచార్యులను కూడా కొండ మీద పెట్టిన దీపం అనే చెప్తారు. ఆరు రామాంజలి వారు పైకి అంటే మంత్రాన్ని ఉపదేశం చేసినప్పుడు ఆ మంత్రాన్ని వెదజల్లారు కదా తిరుక్కోష్టియూరులో. అంటే అంత ఎలుగెత్తి అందరికీ ఉజ్జీవింపబడేలాగా వారు అలాగా ఒక జ్ఞాన జ్యోతిని వెలిగించారు కదా, అది చెప్తున్నారు ఇక్కడ. మరి మామాయన్ మాధవన్ వైగుందన్ ఎండ్రెండ్రు అని అంటున్నారు ఇక్కడ. అమ్మా, మేము ఎన్ని నామాలు పలుకుతున్నాం, ఇంకా మీ బిడ్డ నిద్ర లెగవలేదే, ఓ అత్త కూతురా లెగవమ్మా, మా గోష్ఠిలో చేరి ఆ పరమాత్మ యొక్క నామాలు మనం స్తుతించుకుందాము, లెగమ్మా అని చెప్పి మళ్ళీ సంబోధిస్తున్నారు ఇక్కడ. మామాయన్ అంటే అతి మానుష చేష్టితలు చేసేవాడు శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్తూ ఆయన ఎన్నెన్ని చేష్టితలు చేశారండి. శకటాసుర భంజనం, పూతన సంహారం, కాళీయ మర్దనం, గోవర్ధనగిరి పరిరత్నం, ఇలా ఎన్నో చేశారు కదా. ఒకటా రెండా భాగవతంలో ఆయన చేష్టితలు చెప్పుకోవడానికి అనేక విషయాలు ఉంటాయి. అంతేకాకుండా ధర్మ సంస్థాపన కోసం కురుక్షేత్ర యుద్ధంలో సైంధవుని సంహరించడానికి అర్జునుడికి ఎంత సహాయం చేశారు. సూర్యాస్తమయానికి జరిగే ముందే అక్కడ సుదర్శన చక్రాన్ని అడ్డం పెట్టి సైంధవుని సంహరించారు కదా, అర్జునుడికి సహాయం చేశారు కదా. అలా ఎన్ని సహాయాలు చేశారండి, ఎంత కృషి చేశారు మన కోసం అని మనకి చెప్తున్నారు. ఆ తల్లి కృష్ణుడు చేసిన చేష్టలకి అల్లరి చేస్తున్నప్పుడు నీ నోరు తెరు అని చెప్తే 14 లోకాలు చూపించాడు కదా. ఇవన్నీ ఎవరికి సాధ్యమవుతాయండి, ఆయనకి తప్పితే అని అక్కడ మామాయనని పదాన్ని విశేషంగా స్తుతిస్తున్నారు గోష్ఠివారు. మరి ఇక్కడ మామాయన్ మాధవన్, మాధవన్ అంటే ఆయన శ్రీయపతిత్వం తెలుస్తుంది. ఆ లక్ష్మీదేవిని తన హృదయ స్థానంలో వేంచేసి చేసుకున్న పరమాత్మ గురించి చెప్తున్నారు. వైగుందన్, వైగుందన్ అంటే శ్రీ వైకుంఠంలో వేంచేసిన పరమాత్మ మన కోసం ఇక్కడికి మనల్ని ఉజ్జీవింప చేయడానికి ఒక మానవ రూపం ధరించి శ్రీకృష్ణ పరమాత్మగా అవతారం దాల్చి మనతో ఒకటిగా సౌలభ్యంగా వేంచేసి ఉన్నారు కదా అని అక్కడ వైకుందన్ అని చెప్పి కీర్తిస్తున్నారు. ఇలాగా ఒకటా రెండా ఆయన స్వరూపాలు ఆయన వైభవాలు చెప్తానికని చెప్పి అలాంటి స్వామి యొక్క నామాలు సేవించుకుంటూ మనం ఆయన అనుగ్రహాన్ని పొందేలాగా మా గోష్ఠిలోకి వచ్చి చేరవమ్మా, మేలుకొనవమ్మా అని గోదా తల్లి వారి గోష్ఠితో కూడి గోపికని నిద్రలేపుతున్నారు. ఇక్కడ మనకి దివ్యదేశము తిరుగటికై అంటే ఘటికాచలం, ఆ దివ్యదేశాన్ని ఇక్కడ చెప్తున్నారు ప్రధానంగా. ఆళ్వార్ పరంగా తిరుమజిషై ఆళ్వార్లు చెప్తున్నారు. అంటే ఈయన చాలా విశేషమైన వైభవం ఉన్నవారండి. తిరుమజిషై ఆళ్వారు పరమాత్మ శ్రీమన్నారాయణుడే పరత్వ స్వరూపం కలిగిన వారని విషయంగా చాలా గొప్ప జ్ఞానం ఉన్నవారు. దానికోసం ఆయన ఎంతో కృషి చేశారని చెప్తున్నారు. అంటే వీరు ఎందుకు ఇలాగా ఈయనే ప్రస్ఫుటంగా చెప్పారంటే వీరు అక్కర్లేని విషయాల్లో తలదూర్చేవారు కాదట. ఎప్పుడూ మౌనంగా ఉండి కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటూ ఒక చింతనలో ఉండేవారని చెప్పి ఇక్కడ మనకి చెప్తున్నారు. మరి ఇంకా మనకి నామం పరంగా ఏం చెప్తున్నారంటే శ్రీమతే రామానుజాయ నమః అని చెప్తూ ఆచార పరంపరంగా ఈ నామాన్ని మనకి ఆండాలు చెప్తున్నారు. మరి ఇంత విశేషమైన ఈ పాశ్రంలో భగవత్, భాగవత, ఆచార్య అనే ఈ మూడు అంశాల పరంగా ఆండాళ్ తల్లి అనేక వైభవాల్ని మనకి ఈ పాశ్రంలో అనుగ్రహించారు. రేపు ఏం చెప్తారో రేపు తెలుసుకుందాం. రేపు పాశ్రంలో ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.